Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో వామనరావు అనే ఒక యువకుడు ఉండేవాడు. వామనరావు చిన్నతనంలో ఒక ప్రమాదం జరిగి తల్లిదండ్రులిద్దరూ చనిపోయారు. అప్పటి నుంచి తాత అమ్మమ్మలే పెంచసాగారు. అయితే వాళ్ళ తాత వ్యవసాయం చేస్తూ అడపాదడపా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ వామనరావుని ఎంతో గారాబంగా పెంచసాగాడు. అలా అమ్మమ్మ తాతయ్యల గారాబం వల్ల వామనరావుకి పని పాట ఏమీ అబ్బలేదు. కాస్త ఏదో చదువుకున్నాడంతే. అయితే ఒకరోజు హఠాత్తుగా వాళ్ళ తాత మరణించాడు. తాత మరణంతో కుటుంబ బాధ్యత అంతా వామనరావు మీద పడింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏం చేసి మా అమ్మమ్మని పోషించాలి? ఆవిడికి ఎటువంటి కష్టమూ తెలియకుండా చూసుకోవాలి. అలా చూడాలంటే ఏం చెయ్యాలబ్బా? వ్యవసాయం చేద్దామా అంటేనేమో మా తాత ఉన్నప్పుడు అసలు పొలం వైపుకే వెళ్ళేవాణ్ణి కాదు. ఇక నాకు ఇంకా వ్యవసాయం గురించి ఏం తెలుస్తుంది? సరే, కనీసం ఏదైనా ఉద్యోగమైనా ప్రయత్నిద్దాం. ఆ ఉద్యోగం కాస్త వస్తే మా అమ్మమ్మని జాగ్రత్తగా చూసుకోవచ్చు. అవును, ఈ రోజు నుంచే ఆ ఉద్యోగ ప్రయత్నాలు చెయ్యాలి అని నిర్ణయించుకుని, అమ్మమ్మ నేను ఉద్యోగం కోసం అలా పట్నం దాకా వెళ్ళొస్తానే, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అని పట్నం బయలుదేరాడు వామనరావు. నేను జాగ్రత్తగానే ఉంటా వామనా, నీకే అసలు లోకం పోకడి ఏమీ తెలియదు. నువ్వు జాగ్రత్తయ్యా, త్వరగా ఇంటికి వచ్చేయ్ అంది అమ్మమ్మ. అలాగే అమ్మమ్మ, త్వరగానే వచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వామనరావు. చీకటి పడే సమయానికి ఎంతో నీరసంగా ఇంటికి వచ్చాడు వామనరావు. అయ్యా వామనా, నువ్వు వెళ్ళిన పని ఏమయ్యింది? ఏదైనా ఉద్యోగం దొరికిందా అని అడిగింది అమ్మమ్మ. లేదమ్మమ్మ, ఎక్కడికి వెళ్ళినా ఇంతకు ముందు నువ్వెక్కడ చేశావు, నీకేమైనా అనుభవం ఉందా అని అడుగుతున్నారు. నేనేమో తాతున్నప్పుడు ఎలాంటి ప్రయత్నాలు చెయ్యలేదు, నాకేం అనుభవం ఉందమ్మమ్మ, అందుకే నాకు ఎవ్వరూ ఉద్యోగం ఇవ్వలేదు అని బాధగా చెప్పాడు వామనరావు. బాధపడకు వామనా, మొదటి రోజే అన్నీ వచ్చేస్తాయా? నిదానంగా వస్తుందిలే, రా అన్నం తిందు అంటూ లోపలికి తీసుకువెళ్ళింది అమ్మమ్మ. అలా కొన్ని నెలలు ప్రయత్నించాడు. కానీ ఎటువంటి ఉద్యోగమూ రాలేదు. వాళ్ళ తాత సంపాదించిన సొమ్ముతోనే వాళ్ళు తినడానికి కావలసినవన్నీ తీసుకురాసాగాడు వామనరావు. అయితే ఆ సొమ్ము కూడా ఇక అయిపోసాగింది.
అయ్యో, తాత సంపాదించిన సొమ్మంతా అయిపోతుంది. ఇటు చూస్తేనేమో నాకింకా ఉద్యోగం రాలేదు. నేను కష్టపడతానన్నా కూడా నాకెవరూ ఉద్యోగం ఇవ్వడం లేదు. ఏం చెయ్యాలబ్బా అని ఒక చెట్టు క్రింద కూర్చుని బాధపడసాగాడు వామనరావు. ఇంతలో ఒక బ్రహ్మరాక్షసుడు వామనరావు ముందు ప్రత్యక్షమయ్యాడు. అయినా వామనరావు భయపడకుండా అలా చూస్తుండిపోయాడు. ఎందుకంటే ప్రస్తుతం తనకున్న సమస్యల కంటే బ్రహ్మరాక్షసుడేమీ భయంకరంగా కనిపించలేదు వామనరావుకి. తక్షణమే బ్రహ్మరాక్షసుడు గంధర్వుడుగా మారిపోయాడు. అదంతా చూస్తున్న వామనరావుకి ఆశ్చర్యంగా అనిపించింది. మీరెవరు? ఇందాకెందుకు బ్రహ్మరాక్షసుడిగా ఉన్నారు? ఇప్పుడేమో దివ్యపురుషుల్లాగా మారిపోయారు. అసలేం జరుగుతుంది అని అనుమానంగా అడిగాడు వామనరావు. నేను గంధర్వుడిని. కొన్ని జన్మల క్రితం భూలోకానికి విహారానికై వచ్చాను. అప్పుడు నా వలన ఒక ఋషి తపస్సు చేసుకుంటుంటే ఆయన తపస్సుకి భంగం కలిగింది. ఆయన నన్ను బ్రహ్మరాక్షసుడి కమ్మని శపించారు. నా తప్పుని క్షమించి నాకు శాప విమోచన కల్పించమని వేడుకోగా, ఎవరైతే నీ వికృత రూపాన్ని చూసి భయపడకుండా నీ ముందు ధైర్యంగా నిలబడతారో అలాంటి వారు నీకు ఎదురుపడగానే నీ శాపం పోయి నీ పూర్వరూపం వస్తుంది అని నాకు శాప విమోచన చెప్పారు. అప్పటి నుంచి ధైర్యవంతుడి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. ఇన్ని జన్మలకు గాని నువ్వు నాకు ఎదురుపడలేదు అంటూ తన వృత్తాంతాన్నంతటినీ చెప్పాడు గంధర్వుడు. అవునా, ఎంత మంచి విషయం. అయినా అంతకుముందు నేను కూడా చిన్న చిన్న వాటిని చూడగానే భయపడేవాణ్ణి. కాకపోతే నాకు కొన్ని సమస్యలున్నాయి. వాటి వల్ల బాధలో ఉన్నాను. ఆ బాధలో నిన్ను చూసినా నాకేమీ భయం రాలేదు అంటూ తన గురించి చెప్పాడు వామనరావు. నాకింత మేలు చేసిన నీకు ఎటువంటి సమస్యలు ఉండకూడదు. నీకు నేనొక ఉంగరాన్ని ఇస్తాను. దానిని వేలికి తగిలించుకుని ఎవరినైనా ఒక కోరిక కోరగానే వారు అందుకు అంగీకరిస్తారు. అయితే ఈ ఉంగరం మూడు కోరికలను మాత్రమే తీరుస్తుంది. ఆ తరువాత ఈ ఉంగరానికి ఎటువంటి మహిమలు ఉండవు అని చెప్పి వామనరావుని ఆశీర్వదించి తన లోకానికి వెళ్ళిపోయాడు గంధర్వుడు. ఈ ఉంగరంతో నేనేం కోరుకోవాలి? నాకు ముందు ఉద్యోగం కావాలి. అందుకే నేను మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటాను. అది కూడా రాజకొలువులో వస్తే ఇంకా మంచిది. కాబట్టి నేను ఇప్పటికిప్పుడే రాజకొలువుకు వెళ్ళి అధికారి గారిని ఉంగరం పెట్టుకుని అడుగుతాను ఉద్యోగం ఇవ్వమని. ఆయన వెంటనే ఇచ్చేస్తారు అని అనుకుని వెంటనే బయలుదేరాడు వామనరావు. అలా రాజకొలువులో ఉద్యోగం సంపాదించి ఇంటికి ఆనందంగా వచ్చి తన అమ్మమ్మతో జరిగిందంతా చెప్పాడు.
అవునా వామనా, చాలా సంతోషంగా ఉందయ్యా, నీకు మంచి ఉద్యోగం వచ్చింది. ఇక నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో నాయనా, అప్పుడు నాకు ఎలాంటి దిగులు ఉండదు. అయితే పెద్ద కుటుంబం ఉన్న అమ్మాయిని చేసుకో అయ్యా, అప్పుడు నేను చనిపోయినా నీకెవ్వరూ తోడు లేరే అనే బాధ నాకు ఉండదయ్యా. అలాంటి సంబంధం వెతుక్కుని వాళ్ళింటికి వెళ్ళి పిల్లనివ్వమని ఉంగరం పెట్టుకుని అడిగయ్యా, అప్పుడు వాళ్ళు ఇచ్చేస్తారు అంటూ ఎంతో ఆనందంగా చెప్పింది అమ్మమ్మ. సరే అడుగుతాలే గాని ముందు అలాంటి సంబంధం దొరకాలిగా అమ్మమ్మ అన్నాడు వామనరావు. అవును కదా అని కాసేపు ఆలోచించి, ఎక్కడో వెతకడం ఎందుకురా, మన ఊళ్ళోనే ఉంది మంచి సంబంధం. ఆ కుటుంబరావు ఉన్నాడు కదూ, ఆయన ఎంత మంచి ఆయన, ఆయనకి ముగ్గురు మగపిల్లలు, అలాగే ఒక కూతురు, ఇంటి నిండుగా జనంతో అందరూ ఎంతో మంచిగా ఉంటారా. ఆ ఇంటి నుంచి వచ్చిన పిల్లైతే నిన్ను బాగా చూసుకుంటుంది వామన, నువ్వు వెళ్ళి వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మాయిని ఇవ్వమని అడుగు అంది అమ్మమ్మ. నువ్వు వెళ్ళి అడుగమ్మమ్మ, నేనెందుకు? కాకపోతే నువ్వు అడిగే ముందు ఈ ఉంగరాన్ని నీ వేలికి పెట్టుకుని మరీ అడుగు, అప్పుడు ఆయన సరే అంటాడు అన్నాడు వామనరావు. సరే అయ్యా అంటూ ఆ ఉంగరం తీసుకుని వెళ్ళి వేలికి పెట్టుకుని, అయ్యా కుటుంబరావు, మీ అమ్మాయి వనజని మా మనవడు వామనరావుకిచ్చి పెళ్లి చేస్తావా అని అడిగింది. మీ వామనరావుకి రాజ్య కొలువులో ఉద్యోగం వచ్చిందంట కదా, ఇంకా అంతకంటే ఏం కావాలి? మా అమ్మాయిని మీ మనవడికిచ్చి పెళ్లి చేస్తాను, ఒక మంచి ముహూర్తం చూపించి ఆ ముహూర్తానికి ఇద్దరికీ పెళ్లి చేసేద్దాం అన్నాడు కుటుంబరావు. అలా ఒక మంచి ముహూర్తాన వామనరావుకి వనజకి పెళ్ళైపోయింది. వనజ చాలా మంచి అమ్మాయి. అలాగే వనజ కుటుంబం వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు. వామనరావుని వాళ్ళ అమ్మమ్మని కూడా వాళ్ళింటి సభ్యులుగానే ఎంతో మంచిగా చూసుకునేవారు. ఇంకా దానితో వామనరావు అమ్మమ్మకి దిగులనేది పోయింది. నేను పోయినా వామనరావుకి వనజ వాళ్ళ కుటుంబం ఉంది, అది చాలు అని అనుకుంటూ తృప్తి పడసాగింది వామనరావు అమ్మమ్మ. అయ్యా వామనా, ఇంకొక కోరిక తీరుస్తుంది కదా ఆ ఉంగరం, ఏం కోరుకుందామనుకుంటున్నావు అని అడిగింది అమ్మమ్మ. అమ్మమ్మ, నాకింకా ఏ కోరికలు లేవు. మిమ్మల్ని పోషించుకోవడానికి మంచి ఉద్యోగం ఉంది, అలాగే మన కష్టసుఖాలలో పాలు పంచుకోవడానికి వనజ లాంటి మంచి అమ్మాయి వాళ్ళ కుటుంబం ఉంది. ఇంకేం కావాలి? నాకు ఇంకేమీ అవసరం లేదమ్మమ్మ, నేనేమీ కోరుకోను అని చెప్పాడు వామనరావు. అవునయ్యా, మనకెంత అవసరమో అంతే అడగాలి. అలా కాకుండా గొంతెమ్మ కోరికలు కోరుకున్నా తీరవు.
మనకి జీవితం చాలులే, చాలా తృప్తిగా ఉంది, ఇంకేమీ కోరుకోవద్దయ్యా అంది అమ్మమ్మ. ఇంతలో వనజ అక్కడికి వచ్చి ఏం కోరికలు కోరుకోవద్దనుకుంటున్నారు అని అడిగింది. అదేమీ లేదు వనజ అంటూ జరిగిందంతా చెప్పాడు వామనరావు. ఎప్పుడు మా నాన్న నన్ను పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళింటికే కోడలిగా పంపిస్తానంటూ ఉండేవాళ్ళు. ఇందుకేనా మీ ఇద్దరే ఉన్నా సరే మీ ఇంటికి కోరి మరీ నన్ను పంపించారు. సర్లే గాని మీ అంత మంచి వాళ్ళని ఎక్కడా చూడలేదండి. అవకాశం ఉంటే రాజ్యం మొత్తం ఇవ్వమని అడగాలి గాని రాజ్య కొలువులో ఉద్యోగం అడుగుతారా? అయినా ఇంకొక కోరిక ఉంది కదా, అదేదో ఇప్పుడు వెళ్ళి అడగండి, రాజ్యం మొత్తం నీ చేతిలో పెట్టమని అంది ఎంతో ఆశగా వనజ. ఇప్పుడు మనకేం తక్కువయిందని నేనెలాంటి రాజ్యాలు అడగను. అత్యాశకు పోయి అడిగినా సరే అలాంటి కోరికలు తీరవు. అందుకే ఇక ఆ విషయం గురించి మర్చిపో అన్నాడు వామనరావు. సర్లేండి మర్చిపోతాను గాని ఒక్కసారి ఆ ఉంగరాన్ని చూపించరా అంది వనజ. వామనరావు జేబులో నుంచి ఆ ఉంగరాన్ని తీసి వనజకు ఇచ్చాడు. వనజ ఆ ఉంగరాన్ని ఎంతో ఆశగా చూస్తూ వేలికి తగిలించుకుని, మీరు అడక్కపోతే అడక్కపోయారు గాని నేను వెళ్ళి అడగనా అని భర్తను అడిగింది వనజ. అంతే, ఏదో మైకంలో ఆ అలాగే అడిగిరా అన్నాడు వామనరావు. ఎంతో సంతోషంగా అయితే నేను రాజ్యానికి వెళ్ళొస్తానండి అంటూ బయలుదేరింది వనజ. ఇదేంటి, నేనెలా ఒప్పుకున్నాను వనజ వెళ్ళి అడగడానికి అని ఆలోచిస్తూ ఒక్కసారిగా గుర్తుకు వచ్చి, వనజ ఆగాగు, నువ్వు వెళ్ళినా ఇక ప్రయోజనం ఉండదు. నువ్వు ఉంగరాన్ని వేలికి పెట్టుకునేగా నన్ను అడిగింది. ఆ ఉంగరం మహిమ వల్లే నేను సరే అన్నాను. ఇక మూడో కోరిక కూడా తీరిపోయినట్టే. ఇక ఆ ఉంగరానికి ఎలాంటి మహిమ లేదు. నువ్వు ఎన్ని కోరుకున్నా అది తీర్చదు. నేను చెప్తూనే ఉన్నానా గొంతెమ్మ కోరికలు కోరుకుంటే తీరవని అని నవ్వేశాడు వామనరావు. అయ్యో నిజమే, ఉంగరం పెట్టుకునే మిమ్మల్ని అడిగాను. అయ్యో మూడో కోరిక కూడా తీరిపోయినట్టే. సర్లే, మనకేది ప్రాప్తమో అదే లభిస్తుంది, ఇంకా దాని గురించి ఆలోచించకూడదు అనుకుంటూ లోపలికి వచ్చేసింది వనజ. అలా గంధర్వుడి ఆశీర్వాదం వలన జీవితాంతం భార్యాపిల్లలతో ఎంతో సంతోషంగా జీవించాడు వామనరావు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.